లాస్ట్ టైం మనం అక్కడ
అప్పుడు అంజలి స్కూల్లో జాయిన్ చేశారు కదా సార్ మీరే.
జాయిన్ చేసాం కదా అంజనీ స్కూల్లో.
జాయిన్ చేసి ఇప్పుడు ఇప్పుడు ఏం కట్టించుకో
ఇప్పుడు ఏమైనా కట్టించుకుంటున్నారమ్మా వాళ్ళు? ఏం లేదుగా. పింఛను ఇప్పుడు ఇతనికి సదరన్ సర్టిఫికేట్ అప్పుడు మనం చెప్పే వాళ్ళకి ఇచ్చారా? అదే మన లాస్ట్ టైం అప్పుడు లేదు.
నాలుగేళ్ళు అవుతుంది సార్ ఈ సర్టిఫికేట్ తెచ్చుకోండి, నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు మనకేంటి ఆధార్ కార్డు డిఫరెన్స్ చూపిస్తుంది అవ్వలే.
మ్యాపింగ్ తల్లి దగ్గర ఉంది.
ఒకసారి ఇదిగో కమిషనర్ గారికి ఒకసారి. అమ్మ ఎలా ఉన్నావు?
బాగుంది.
మన వెళ్తున్నావు స్కూల్కి?
వెళ్తున్నాను.
భోజనం పెడుతున్నారు అక్కడ? మధ్యాహ్నం భోజనం బాగుంటుందా?
బాగుంటది.
ఏం పెడుతున్నారు?
చికెన్ గుడ్డు బిర్యానీ అన్ని కేక్ కడతాడు.
కేక్ అండి. ఆడుకుంటున్నారంతా? నేను వస్తాను మీ స్కూల్కి ఒకసారి, రమ్మంటావా?
ఉమ్. ఉమ్.
ఇక్కడ మన వెలమగూడెంలో ఈ పాప కొద్దిగా మెంటలీ డిజైర్డ్, అతనికి మనం ఈ సర్టిఫికేట్ కూడా అయింది.
ఇరవై
కాకపోతే ఏంటంటే మ్యాపింగ్ లో ఎక్కడో డిఫరెన్స్ వచ్చి ఇతనికి పెన్షన్ అవ్వట్లా. ఇది మనకి బాగా పాపం very very important, hundred percent. పాపం అతనేమో నేనే అక్కడ అంజలి వికలాంగుల స్కూల్లో నేనే అప్పుడు చెప్పి వాళ్ళ ఫీజు కట్టుకోలేదు అంటే మనం చెప్పి జాయిన్ చేసాం. అందరూ కొంచెం మీకు ఫోటోస్టాట్ పెడతాను, రేపు వెరిఫికేషన్ చేసి వెల్ఫేర్ సెక్రటరీని ఒకసారి రమ్మని మానిటరింగ్ చేసి దీని ప్రాబ్లం ఎక్కడ ఉందో చెప్తే నేను దాన్ని ఐడెంటిఫై చేసి క్లియర్ చేస్తాను. ఇది ఒకసారి ఇది కమిషనర్ గారికి పెట్టండి, మీరు కూడా నోట్ చేసుకోండి.
ఇంకా మీరే అది చెప్పడం బట్టే సార్ ఆ స్కూల్లో జాయిన్ చేసాం, లేకపోతే అది కూడా మాకు తెలియదు.
చేద్దామే అది నేను కూడా.
అక్కడికి వెళ్ళాక కొంచెం బాబు కొంచెం పర్వాలేదు, మార్పు వచ్చింది.
బాగున్నాడు కదమ్మా, వెళ్ళనా మారం చేయడు కదా,
అసలు అంటే సరే ఆటోకి ఎనిమిదింటికి వెళ్ళి కూర్చుంటాడు బయట, ఆటో ఎప్పుడు వస్తుందని చెప్పని ఇంట్లో కూడా ఉండడు అసలు.
మంచోడు, గుడ్ బాయ్. ఓకే, అలవాటు ఉందా స్వీటీ? ఓకే జాక్.